సో ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం GST ఎలా అప్లై చేసుకోవాలి, సో ఒక 20 లక్షల కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్న వాళ్ళు ఎలా GST apply చేసుకోవాలి అని పైన చెప్తాను. సో 20 లక్షల కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి, 20 లక్షల పైన ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అనేది. సో 20 లక్షల తక్కువ ఉన్న వాళ్ళు GST ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ మనం gst.gov.in అనే రిజిస్ట్రేషన్ ఫామ్లోకి వెళ్ళాక అందులో మనం ఏంటంటే మొదట మన mobile number, PAN and email ఐడితో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఏం చేయాలంటే జస్ట్ అక్కడ మనం ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, mobile number and PAN card and email ID. ఇవి ఇచ్చిన తర్వాత ఏంటంటే రిజిస్ట్రేషన్ 1లో పార్ట్ ఏలో ఈ ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేయాలి. చేసిన తర్వాత మనకు ఏంటంటే ఒక కన్ఫర్మేషన్ అనేది ఒకటి వస్తుంది. సో ఆ పాస్వర్డ్ తీసుకొచ్చేసి ఏంటంటే మనం ఎంటర్ చేస్తే వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్కి ఒక వెరిఫికేషన్ పూర్తి అయినట్టు మనకు ఒక ఎక్నాలజ్మెంట్ పంపుతారు. సో ఆ ఎక్నాలజ్మెంట్ వచ్చిన తర్వాత ఆ పూర్తి వివరాలతోటి మనం రిజిస్ట్రేషన్ 101 పార్ట్ బిలో సబ్మిట్ చేస్తే సో ఆ ఎక్నాలజ్మెంట్ మనకి రిటర్న్ పంపిస్తాడు. సో అప్పుడు ఈ విధంగా మనకి కన్ఫర్మేషన్ వస్తుందండి. సో ఈ విధంగా చేస్తే మీరు GSTలో లాగిన్ చేసుకోవచ్చు. ఎవరంటే చిన్న వ్యాపారులు 20 లక్షల కంటే తక్కువ టర్న్ ఓవర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేయాలండి. సో పార్ట్ 1లో కంప్లీట్ చేసిన వాళ్ళు వెరిఫికేషన్ కోడ్ వచ్చిన తర్వాత పార్ట్ 2లో చేస్తే ఈ విధంగా మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. తప్పకుండా రిప్లై.